Siddipet జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామంలోని బాలుర వసతి గృహం, తెలంగాణ సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలను ముగ్గురు సభ్యుల కమిటీ అధికారుల బృందం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ దిలీప్ నాయక్, ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, వైద్యాధికారి శ్రీధర్లు హాస్టల్లో విద్యార్థులకు కల్పించిన మౌలిక వసతులు, వంటగది పరిశుభ్రత, వంటకు వినియోగిస్తున్న సరుకులు, మంచినీటి సరఫరాను పరిశీలించారు. పాఠశాల పరిసరాలను, ఆవరణలోని ఆట స్థలాన్ని ప్రత్యేకంగా పరిశీలించారు. హాస్టల్లో ఉండే విద్యార్థులకు ప్రభుత్వం అందించే సంక్షేమం చేరుతుందా లేదా అనే విషయంపై ప్రిన్సిపల్, వార్డెన్, సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఇటు విషయాలను నివేదిక రూపంలో జిల్లా కలెక్టర్కు అందజేస్తామని వారు వెల్లడించారు.
Siddipet కలెక్టర్ గారి ఆదేశం ప్రకారం ప్రతి మండలంలో హాస్టల్స్ విజిట్ చేయమని ఉత్తర్వులు ఇచ్చినందున మేము ఈరోజు దుద్దెడ గ్రామంలోని హాస్టల్స్ విజిట్ చేయడం జరిగింది. త్రీ త్రీ కమిటీ సభ్యులు తహసీల్దార్ గారు, డాక్టర్ గారు, అట్లాగే ఎంపీడో నేను అందరం కలిసి ఇక్కడ ఉన్న పరిస్థితులను చేసి చూడి చూసి రిపోర్టు కలెక్టర్ గారికి పంపిస్తాము. ఇక్కడైతే పర్లేదు, ఉన్న కాడికి బాగానే ఉన్నాయి, కానీ అయినప్పటికీ.